Shekar Basha గురించి మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. సో మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాన్న సివిల్ ఇంజనీర్ అండి. సో రకరకాల చోట్ల ట్రాన్స్ఫర్స్ అవుతుండేవి, చాలా వెరీ ఫ్రీక్వెంట్ ట్రాన్స్ఫర్స్ అనమాట. సంవత్సరానికి ఒక ఊరులాగా అట్లా అట్లా అనంతపురం, చిత్తూరు, నంద్యాల, వెలుగోడు, రాయలసీమ మొత్తం చుట్టేసాం, కాళహస్తి, తర్వాత ఇటు సైడ్ కోస్తాలో నెల్లూరు, గుంటూరు, విజయవాడ, ఏ తెలంగాణ కూడా, మధ్యప్రదేశ్, కర్ణాటక, అసలు మ్యాక్సిమం ఉన్న తెలంగాణ అంటే ఎక్కువ హైదరాబాదు, కొంత టైం నిజామాబాద్, బట్ ఇవి కాకుండా కర్ణాటక, కేజీఎఫ్, కోలారు, బంగారుపేట, తర్వాత చెన్నై అండ్ మధ్యప్రదేశ్లో ఆరావళి రేంజ్, నర్మదా ప్రాజెక్టు, వీటన్నిటికీ కూడా అలా నేను తిరగని ఊరు లేదు.
ఓకే. సో ఏపీ మొత్తం మీదే ఇంకా. ఓకే. ఓ
మా నాన్నకి ఎడ్యుకేషన్ అదే సంవత్సరానికి ఒక స్కూలు, ఒకే ఊళ్ళో రెండు రెండు సార్లు.
మరి ఎడ్యుకేషన్ ఎలా సాగింది ఇన్ని ఊర్లు తిరుగుతుంటే? సిబిఎస్ఈ సిలబస్.
సిబిఎస్ఈ ఏంటండి, వీధి బళ్ళు అండి, తెలుగు మీడియం అండి. ఎక్కడికి ట్రాన్స్ఫర్ లేదని సిటీలు కనుక్కుంటున్నారా?
ఊర్లకే.
చీమల దూరం చిట్టడివి, కాకుల దూరం కారడి, ఈ ప్రాజెక్టులన్నీ అక్కడే స్టార్ట్ అవుతుంటాయి కదా. అప్పుడు వాళ్ళు సర్వేలు చేసి డిజైన్లు చేసి ఇవన్నీ చేయాలి.
ఓకే.
అక్కడ ఏదో ఒక చిన్న వీధి బడి ఉంటుంది, అక్కడే ముక్కు సీదుకుంటూ పలకట్టుకొని పోతూ ఉండేవాళ్ళం మేము. సో అది
ఎలా మీ ఎడ్యుకేషన్ ఎలా సాగింది?
సుళ్ళూరుపేటలో స్టార్ట్ అయింది.
సూళ్ళూరుపేట.
సో అక్కడ ఎల్కేజీ, అక్కడ కాన్వెంట్, తర్వాత కొన్నాళ్ళు నెల్లూరు, తర్వాత అదే చెప్పుకొచ్చాక ఇప్పుడు ఈ లిస్ట్ అంతా అలా జరిగింది. అంతే తెలుగు మీడియమే. ఎయిత్ నైన్త్ క్లాస్ టైంలో ఇంగ్లీష్ మీడియం చేశారు. చాలా కష్టపడ్డాం. తర్వాత
ఈ ఫీల్డ్కి రావాలి, ఆర్జే కింద అవ్వాలి అని ఒక ట్రిగ్గర్ పాయింట్ ఉంటుంది కదా, అది ఎప్పుడు?
అస్సలు అస్సలు లేదు.
అసలు లేదు.
మనం ఒకటి అవ్వాలనుకుంటాం, మనకు యాక్చువల్గా ఒకటి బాగా వస్తుంది, కానీ మనం ఇంకోటి కావాలనుకుంటాం, మనకి దేవుడు ఇంకోటి ఇస్తాడు. ఇది జీవితం.
అవును,
నీకు నచ్చేది, నువ్వు మెచ్చేది, నీకు వచ్చేది, ఈ మూడు డిఫరెంట్గా ఉంటాయి.
అదిరింది ఇది.
సో నేను అవ్వాలనుకున్నది, చెయ్యాలనుకున్నది ఒక మంచి సినిమా, ఒక డైరెక్టర్గా ఒక మంచి సినిమా తీద్దాం అనేది.
మీకు నచ్చింది అది,
బట్ నాకు వచ్చింది ఏంటంటే, నాకు తెలియకుండా చక్కగా సరదాగా మాట్లాడగలను, సెన్స్ ఆఫ్ హ్యూమరు, స్పాంటినిటీ, ఇది నా స్ట్రెంగ్త్ నాకు వచ్చింది.
ఇది నచ్చింది. మరి మెచ్చింది ఏంటి?
నన్ను మెచ్చింది కంప్యూటర్ సైన్స్ చేశాను, ఇంకా దానికి సంబంధించిన ఒక ఉద్యోగం వచ్చింది.
ఓకే, అది
తర్వాత మెల్లగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను, విజయింగ్, తర్వాత ఆర్జేయింగ్, ఇవన్నీ కూడా చేస్తున్న గోల్ అదే ఉండేది, నేను సినిమా తీస్తే యుగాంతం వరకు చూస్తారనే రేంజ్లో అలా అనుకునే. బట్ తర్వాత గాట్ క్యారీడ్ అవే, చూద్దాం ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు.
ఎలా వచ్చారు అంటే ఈ ఫీల్డ్లోకి? అంటే స్టార్టింగ్
నేను ఇంజనీరింగ్లో ఉన్నప్పుడే ట్రయల్స్ మొదలెట్టాను అనమాట. సో కొన్ని కొన్నిసార్లు కాలేజ్ ఎగ్గొట్టి, కొన్ని కొన్నిసార్లు సెలవుల్లో హైదరాబాద్కి వచ్చి అక్కడ ఇక్కడ ఫోటోలు వేసి ఆడిషన్లు ఇచ్చి వెళ్తూ ఉండేవాడిని. కొన్ని కొన్ని మెటీరియలైజ్ అయ్యేవి, కొంతమంది తీశారు, కొంతమంది మధ్యలో ఆపేశారు, కొన్ని బయటకు వచ్చినాయి ఒకటి రెండు చిన్న చిల్లర ఎపిసోడ్లు. మనకి బేసికలీ ఎక్కువ టైం కూడా ఉండేది కాదు. ఒక వారం రోజుల్లో ఏదైనా ఉంటే ఒక సింగిల్ ఎపిసోడ్ అట్లాంటిది ఏదైనా చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. అలా ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఒక చిన్న పెళ్లి చూపులోని ఒక చిన్న స్కిట్ అనమాట, అది ఏదో చేశారు.
ఓకే.
అప్పట్లో చదువుకుంటున్న టైంలో వచ్చి చేసేసి వెళ్ళిపోయేవాడు అనమాట. తర్వాత అలాగే ఏదో చిన్న సీరియల్లో ఒక చిన్న అలాగే ఒక గెస్ట్ అపీరెన్స్లు ఇలాంటివి. బట్ రావడం వెళ్ళిపోవడం, మళ్ళీ పరీక్షించుకోవడం ఏమన్నా వస్తుంది. అలా అలా వస్తున్న టైంలో ఒక టీవీ ఛానల్లో యాంకర్గా, మ్యూజిక్ ఛానల్లో వీజేగా వచ్చింది.
యాంకర్ అవును.
వచ్చిన తర్వాత అక్కడ స్టార్ట్ చేసాం. అది
అక్కడి నుంచి మాకు కొంచెం తెలుసు ఫేమ్.
అదే అదే start just out of college. ఇంకా నేను కంటిన్యూస్గా జాబ్ తీసుకోగలిగాను. ఆ తర్వాత వన్ ఇయర్ తిరగకుండానే ఆర్జే, అది కూడా ఫ్లూక్. ఫ్లూక్ అంటే ఎలా అంటే బాగా మాట్లాడతాం కానీ నేను ఏ రోజు ఆర్జే అవ్వాలి, ఆర్జే నా జీవితాశయం అని ఏ రోజు అనుకోలే. పైన టీవీ ఛానల్ కింద ఎఫ్ఎం ఛానల్ ఉన్నప్పుడు అట్లా బాగానే ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఒక గంట చేసుకుని ఇక్కడికి వెళ్ళి ఒక గంట చేసుకుని ఏదో ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది కదా, పార్ట్ టైం అవి రెండు స్టార్ట్ చేసామన్నమాట. అలా కానీ రేడియోలో చాలా మంచి పాపులారిటీ వచ్చింది.
అవును, మాకు కూడా బాగా ఇష్టం మీ షోలు అంటే ఇష్టం.
సో ఇప్పటిదాకా
ఇంత ప్రేమగా మాట్లాడడం అనేది ఎక్కడ నేర్చుకున్నారు? అంటే చాలా ప్రేమగా ఉంటుంది మీ ఆర్జే షో అనేది.
అవునా, thank you.
అది ఎక్కడ ఎక్కడ నేర్చుకున్నారు చెప్పండి?
లేదండి, ఏం లేదండి, లేదు.
అంటే ఎలా వచ్చింది? అట్లీస్ట్ జీ జీన్స్లో వచ్చింది అంటారా?
అలా మీకు అలా అనిపిస్తే thank you.
ఎట్లా అది షో చేసేటప్పుడు ఎలాంటి కష్ట కష్టాలు ఉంటాయి అనేది?
ఏమమ్మా ఏ కష్టాలు లేవండి, హ్యాపీ, వెరీ హ్యాపీ లైఫ్. ఎప్పుడైనా కొన్ని ట్రాజడీలు జరిగినప్పుడు కొలీగ్స్ కొంతమందిని కోల్పోయాం కొన్ని కొన్నిసార్లు, వాళ్ళు ఏదో యాక్సిడెంట్లో పోయినప్పుడు ఆ రోజు షో చేయాల్సి వచ్చేటప్పుడు కొంచెం కష్టంగా ఉండింది. ఒక రెండు మూడు రోజులు అరే రోజు మనతో ఉన్నవాళ్ళు సడన్గా మిస్ అయ్యారని అలా అలాంటి. ఆ తర్వాత కొన్ని కొన్నిసార్లు పెద్ద పెద్ద స్టేజ్లో ఉన్న లీడర్స్ చనిపోయినప్పుడు మనం రెగ్యులర్గా హ్యాపీగా ఎంటర్టైన్మెంట్ ఫార్మాట్లో చేస్తున్నాం. బట్ అది చేయలేం, సడన్గా మనం చేయలేం, జనాలు కూడా తీసుకోరు అట్లాంటివి చేస్తే.
చేయలేదు.
సో అటువంటి కొంచెం కత్తి మీద సాములా ఉంటాయి.
అంటే మీరు బాగా బాధపడిన సందర్భాలు ఏమన్నా, అంటే షోలో కానీ లేదంటే ఇన్సిడెంట్?
యా, నాతో పాటు గురు హోజా షురు అని ఒక షో చేసేవాడిని. ఆ షో చేస్తున్నప్పుడు నాతో నేను గురూజీ ఒక బాబా టైప్లో సమాధానాలు చెప్తుండేవాడిని.
ఓకే.
అమ్మాయి శిష్యురాలు, అమ్మాయి శిష్యురాలు సనా అని చెప్తూ ఉండేది.
అవును.
సో పాకిస్తాన్లో పంకజమే ఉండదు బేసిక్లీ.
రేర్.
రే
గురుగారు పాకిస్తాన్ నుంచి పంకజం గారు రాస్తున్నారు, పెళ్ళి పాతికేళ్ళైనా పిల్లలు పుట్టలేదట, ఏం చేయమంటారు అంటే, చూడమ్మా మన పెరట్లో ఒక గోరింటాకు చెట్టు ఉంది, దాని ఆకులన్నీ కోసి దాన్ని ముద్దగా నూరి ఒక ముద్ద చేసి ఆవిడకి పంపించు. ఏం చేయమంటారంటే ఆవిడ చేతికి పెట్టుకోవాలి తినమని. గురూజీ గోరింటాకు తినడం ఏంటంటే, పిచ్చి తల్లి, గోరింటాకు చేతికి పెట్టుకున్నాం అనుకో ఏమవుతుంది, చేయి పడుతుంది, అదే కడుపులో వేసుకుంటే
పండుతుంది, కడుపు పండుతుంది.
గురూజీ అని అనమాట. సో ఇలాంటి సరదాగా ఉండేది ఈ షో.
స్కిట్ జస్ట్.
సో అన్ఫార్చునేట్లీ ఆవిడ ఒక మూడు రోజులు సెలవు పెట్టి విజయవాడ వెళ్ళింది. But suddenly she was found murdered in a lodge. So మా ఎఫ్ఎం అంతా అసలు జీర్ణించుకోలేని విషయం అది. ఆ తర్వాత షోలో కనీసం తన ఆత్మ శాంతించాలి అని చెప్దాం అనుకున్నా కూడా నన్ను అలౌ చేయలేదు. అసలు అవన్నీ మాట్లాడుతూ మా షోలో ఎందుకు మాట్లాడాలి, ఎవరిని వద్దు వద్దు సార్, మన కోసం ఎన్నాళ్ళు పనిచేసింది కదా అమ్మాయి. నాకు ఫస్ట్ టైం కోపం వచ్చింది కంపెనీ మీద, ఎందుకు వద్దంటున్నారు, మన కోసం సర్వ్ చేసిన అమ్మాయి. సరే నువ్వు డబ్బులు తీసుకున్నా కూడా పనిచేసాం కదా, ఒక రెస్పెక్ట్, ఒక మనిషి మన మన ఆఫీస్లో మనిషి, సరే ఎలాగైనా ఇప్పుడు ఆవిడెవరో చంపేస్తే ఆవిడ తప్పు కాదు కదా, ఈవిడ ఎవరన్నా చంపేసింది అనుకోండి, అప్పుడు ఆవిడ గురించి మాట్లాడితే ఏదైనా అనుకోవచ్చు, ఆవిడని ఎవరో చంపేశారు.
ఆవిడ తప్పు అవుతుంది.
సో చాలా ఫైట్ చేశారు, లేదు నేను మాట్లాడతాను అని చెప్పా. లేదు కుదరదు కుదరదు అంటే ఇంకా ఏదో ఇండైరెక్ట్గా ఆ రోజంతా ప్యాథో సాంగ్స్ వేసి ఏదో గొడవ గొడవ అయింది నాకు.
ఎందుకు చంపేశారంటే ఏమైనా రీజన్స్ ఏమైనా తెలిసింది అంటే?
ఆవిడ బాయ్ ఫ్రెండ్కి ఆవిడకి ఏదో గొడవలు, ఆవిడ బాయ్ ఫ్రెండ్కి ఆవిడ మీద డౌట్ ఏదో వచ్చిందని ఏదో డబ్బులు తీసుకున్నారు సంథింగ్
సంథింగ్ సంథింగ్. భయ్యా మీకు బాగా ఇష్టమైన వంట ఏంటి?
ఫుడ్ తినడానికైతే పిజ్జా ఇష్టం బాగా.
నచ్చంది avoid.
I love it non veg, egg, cakes.
Non veg తినరు, కేక్స్ తినరు, అవే పెడతారు మీరు డెఫినెట్గా. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Ravi Teja
Ravi Teja. Why why Ravi Teja?
ఏంటి ఆయన యాక్షను, ఆయన రాజసం, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఆయన చూసే కొద్దీ చూసే కొద్దీ ఇంకా, అంటే ఆయన ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా అద్భుతంగా చేస్తున్నారు.
Energy తగ్గట్లేదు. సో మీకు నచ్చిన ప్లేస్ ఏంటి యాక్చువల్గా? అంటే మీకు ఒక ఫ్రీక్ అవుట్ వెళ్ళాలి అంటే
కాశ్మీర్, సోన్మార్గ్, వైజాగ్, అరకు
వెళ్ళారా?
వెళ్ళాను.
సో మీకు జ్ఞాపకాల్లో అంటే చిన్నప్పుడు మనం పెరిగినప్పుడు సో ఒక్కసారి ఆ ప్లేస్కి వెళ్ళి కాసేపు కూర్చుందాం అనే ప్లేస్ ఏమైనా ఉందా?
ఉంటుంది అరకు.
అరకే. అరకులో పర్టికులర్ ప్లేస్ చెప్పండి మాకు.
చేపరాయి అని ఒకటి ఉంటుంది, అక్కడ చిన్న సెలయేరు, ఇటుపక్క రాయి అటుపక్క రాయి, మధ్యలో ఇట్లా నీళ్ళు పోతూ ఉంటాయి. అక్కడ ఇట్లా కాళ్ళు పెట్టి కాసేపు ఇలా ఇలా ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అవి మెమరీస్ అనమాట. తర్వాత మళ్ళీ నాలుగైదు సార్లు వెళ్ళినా కూడా ఆ మెమరీస్ అలా ఉంటాయి అనమాట ఫ్రెష్గా. అవే గుర్తొస్తుంటాయి, ఆ మనుషులే పక్కన ఉన్నట్టు ఇవన్నీ కూడా గుర్తొస్తుంటాయి. కాకపోతే ఈసారి మనం ఒకళ్ళే ఉన్నాం అంతే తేడా. ఇక అరకులో వైజాగ్, వైజాగ్ కైలాసగిరి, కైలాసగిరిలో ఆ టైటానిక్ షిప్ కరెక్ట్గా, ఆ తర్వాత ఒక చిన్న వ్యూ పాయింట్స్ ఉంటాయి, అక్కడ కూర్చోవడం, అలా అవన్నీ అంటే చూడడానికి ఎంత మెమరీస్, పాత మెమరీస్ని గుర్తెచ్చుకోవడానికి కూడా అంతే మెమరీస్ అనమాట.
అవును. వెళ్తూ ఉంటారా అప్పుడప్పుడు?
తక్కువ అంటే రెండు మూడు ఏళ్ళకి ఒకసారి వెళ్తాను.
మీకు బాగా నచ్చిన పొలిటీషియన్ ఎవరు?
పవన్ కళ్యాణ్
పొలిటికల్ లీడర్
అలాంటి వాళ్ళు అంటే బేసికల్లీ అసలు ఇవాళ రేపట్లో ఉన్న పొలిటికల్ లీడర్స్తో కంపేర్ చేస్తే ఈయన అసలు పొలిటికల్ లీడర్ అనుకోండి, he's a leader. Politics honesty, genuinity. Politics అంటే ఇది ఎలా చేయాలి అంటే రాజకీయాలు చేస్తారంట కదా.
అంటే ఆ ప్రశ్నించే గుణం అక్కడి నుంచే తెచ్చుకున్నారా ఇన్స్పిరేషన్?
ప్రశ్నించే గుణం గురించి కాదు నేను, ఆయన జెన్యునిటీ అండ్ సిన్సియారిటీ, డబ్బుని ఖాతరు చేయకపోవడం తుచ్చం ఆయనకి అది. సో మనం అందరం అనుకుంటాం ఈ పొలిటీషియన్స్ కొంతమంది ఫస్ట్ ఏదో చేద్దామని వచ్చేసినా కూడా తర్వాత ఈ ప్రలోభాలకు గురైపోయి స్కామ్లు గేమ్లు అయిపోతుంటాయి. But he is un unaltered, unchanged. We need such people. కాకపోతే అదండి మన జనాల్లో కూడా అంతే మంచితనం ఉంటే నిజంగా ఎప్పుడో ఆయన ఇప్పటికే పెద్ద లీడర్ ఉండేవాళ్ళు. బట్ అఫ్కోర్స్ ఇప్పుడు కరెక్ట్గానే ఉన్నారు. కానీ మనవాళ్ళు డబ్బులు తీసుకుని ఓట్లు వేసేవాళ్ళు ఫస్ట్ అది మానేసి నిజం చూసినప్పుడే ఇది అవుతుంది.
ఓకే, మీరు ఎప్పుడైనా ఎవరినైనా కొట్టారా?
మొన్న ఒక చిన్న ఫైట్ దాంట్లో ఏదో
గట్టిగా పడినాయా?
నాకు తగిలే, వాళ్ళకి వాళ్ళకి ఏం తగిలే మరి.
అది కాకుండా అపార్ట్ ఫ్రమ్ చిన్నప్పుడు కానీ అది కానీ ఫైటింగ్స్ ఏదైనా ఎవరినైనా కొంచెం కొట్టి అరే రే వీడిని కొట్టానని ఒక ఫీలింగ్ ఉంటుంది పడుకున్నప్పుడు, అలాంటిది ఏమైనా జరిగిందా?
ఫైటింగ్స్ చిన్నప్పుడు పిల్లలం పిల్లలం కొట్టుకునేవాళ్ళం తప్ప పెద్ద అయ్యాక కాలేజీలో బ్యాటిల్ తీసుకొని అట్లా కొట్టుకునేవి అలాంటివి ఏం లేవు లేవు.
పిల్లలు కాదు.
ఎందుకంటే ఒక్కసారి మాత్రం మా ఫ్రెండ్ ఎవరినో అటాక్ చేయడానికి పోతుంటే ఇంకో నలుగురు నేసుకుని పోయాను అక్కడికి, అప్పటికే వాళ్ళు జంప్ అయిపోయారు. సో ఫైట్ చేసే అవకాశం రాలేదు.
రాలేదు, బాగా మిస్ అయింది. సరే, ఇప్పుడు మీకు బాగా ఇష్టమైన స్పోర్ట్ ఏంటి?
క్రికెట్, చెస్ రెండు చాలా ఇష్టం.
గేమ్ ఆడతారా? చెస్ ఆడతారంటే మీరు ఎత్తుకుపోయే తెస్తారని లెక్క.
క్రికెట్ చాలా ఇష్టం, చెస్ బాగా వస్తుంది.
ఓకే,
అది అంటే మనకి నచ్చింది మనకు మెచ్చింది అంటారు చూసారా, ఆ టైప్లో క్రికెట్ ఆడాలని కోరిక.
అవును.
దాన్ని నేను సిక్స్లు ఫోర్లు కొట్టేవాడిని కాకపోయినా రోజు బ్యాట్ పట్టుకుని వెళ్ళిపోయేవాడిని. బౌలింగ్ అంత స్పీడ్గా వేయకపోయినా స్పిన్ ఇలా, కానీ పిచ్చి క్రికెట్ అంటే విపరీతంగా ఆడేవాళ్ళం అనమాట.
ఎవరు బాగా క్రికెట్ ప్లేయర్ ఇష్టమైన ప్లేయర్?
Virender Sehwag, he's god అంతే.
Sehwag అంతే.
ఆ తర్వాత ముందు ఎవరు లేరు అంతే.
సరే, ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ వేస్తాను, ఒక ఆప్షన్ కూడా ఇస్తాను. మీకు నచ్చని పనులే జరుగుతున్నాయి అనుకుందాం in front of you. So మీరు ఏం చేస్తారు? ఒకటి వాళ్ళని తిడతారు, వాళ్ళని ఆపుతారు, లేదా కన్విన్స్ చేస్తారు.
నా ముందు ఏదన్నా సరే అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటానా? వెనక్కి తిరుగుతాను.
జస్ట్ కిడ్డింగ్ అండి.
ఓకే, తిడతారా, ఆపుతారా, కన్విన్స్ చేస్తారా?
నాకన్నా చిన్నవాళ్ళు అనుకోండి, ఏదో దీంట్లో మేబీ ఒక చనువు అలా ఉందంటే ఒక మందలి మందలింపు అంటే వాళ్ళు ప ఆ ఫ్రెండ్షిప్ ఉంటే ఏ ఆగు రా అనే ఇది ఉంటుంది.
కేకలేస్తారు ఉంటే
Depends upon situation. ఇవన్నీ కాకుండా నాలుగోది కూడా జరిగే అవకాశం ఉంది. ఏదో సరదాగా వేరే డైవర్ట్ చేసి అలాంటివి కూడా చేయొచ్చు.
పక్కకి డైవర్ట్ చేసాము. సో కన్విన్స్ చేయడం అదేమన్నా, నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో, నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు ఇట్లా మాట్లాడుతున్నారు అనుకోండి, అప్పుడు కోపం వస్తుంది.
వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు అనుకోండి, వాళ్ళకన్నా పెద్ద గొడవ మనం ఇక్కడ పెట్టేసామనుకోండి,
అది చిన్నదైపోతుంది, ఓ ప్రాంక్ లాగా.
వాళ్ళిద్దరు మనిషి ఏంట్రా ఇక్కడ చూసారు, అలా ఏదైనా చేయొచ్చు. I don't know, మీరు ఏదో అడిగారు కాబట్టి సిచ్యువేషన్ ఊరికే జస్ట్ అది థింకింగ్.
సో ఇంకొక క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు అర్ధరాత్రి ఒంటరిగా రోడ్డు మీద వెహికల్స్ ఏం లేవు, మీరు ఒక్కళ్ళే ఉన్నారు, ఏం చేస్తారు చెప్పండి?
వెహికల్స్ ఏం లేవు.
అసలు ఏం లేవు, ఏం పైన ఫ్లైట్ కూడా పోవట్లే,
ఓకే, అర్ధరాత్రి ఏదైనా ఆత్మలు ఏమైనా మాట్లాడతాయని ట్రై చేస్తాను. లేదంటే మరి అక్కడే ఉండాలని టాస్క్ ఏమైనా ఉంటే ఒక పెన్ను పేపర్ కూర్చొని ఏదైనా రాసుకోవడానికి ట్రై చేస్తాను, ఐడియాస్ వస్తాయేమో.
అది కూడా లేదు.
ఓకే,
పోనీ రోడ్డు మీద కాకుండా ఒక రూమ్లో వదిలేశారు అనుకుందాం, ఒంటరిగా బంధించినట్టు, అప్పుడు ఏం చేస్తారు?
ఒక పెన్ను పేపర్ దొరికితే ఎవరో రాసుకుంటా,
అసలు పెన్ను పేపర్ ఇవ్వరు సార్,
గోడల మీద ఏదైనా రాసేస్తా.
గోడల మీద రాసేస్తారు. పారిపోవడానికి ఏం ట్రై చేయరు,
పారిపోవడానికే ఏం బోరు కొట్టేదాకా ఉండి తర్వాత అప్పుడు ఆలోచిస్తా.
ఉంటుంది కదా. ఇప్పుడు కొన్ని అవర్స్ టు అవర్స్ ఉన్నారనుకోండి, సో సఫికేషన్ వచ్చేస్తుంది కదా.
అవును.
ఇంకోటి, మీ తప్పు లేకుండా మీ మీద నిందలు, మీరు ఒక చోటుకి వెళ్ళాల్సి వచ్చింది, జైలుకే పోయారు అనుకుందాం సపోజ్, జైల్లోకి పడేశారు, మీ తప్పే లేదు. సో మీ మీరు ఫైట్ చేస్తారా, లేదంటే దాన్ని కన్విన్స్ అయిపోయి ఓకే చెప్పారుగా తప్పదు కానీ వెళ్ళిపోతారా?
ఒకవేళ ఆరోపణలు చేస్తుంటే నవ్వుకుంటా, బట్ వాళ్ళని నమ్మడానికి ఎవడన్నా వచ్చాడు అనుకోండి, అప్పుడు సమాధానం చెప్తా. అప్పుడు లెఫ్ట్ ఇవ్వాల్సిన లెఫ్ట్ అండ్ రైట్ పాయింట్ మాట్లాడడం అది ఉంటుంది.
ఇప్పుడు మీరు ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు మీ ఆర్గ్యుమెంటే రాంగ్ అనుకోండి, సారీ చెప్తారా?
చెప్తా.
ఎలా తెలుసుకుంటారు మీ ఆర్గ్యుమెంట్ రాంగ్ అని?
తెలీదు, బట్ తెలిసేలా ఎవరన్నా చేస్తే ఆరు ఏదో రకంగా తెలిస్తే ఖచ్చితంగా సారీ చెప్తా.
ఓకే భయ్యా, thank you so much, నా పిచ్చి ప్రశ్నలన్నీ భరించారు, thank you very much. ఫైనల్గా మీరు ఆడియన్స్కి ఏదైనా చెప్పాలంటే మా ఛానల్ తరఫు నుంచి చెప్పండి.
హ్యాపీగా బిగ్ బాస్ చూడండి, ఎంజాయ్ చేయండి. వీలైతే నేను చేస్తున్న ఈ ఫైట్ ఏదైతే ఉందో బిగ్ బాస్ తర్వాత వచ్చిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయడానికి మీ సహాయం అందించండి, అంతే.